పొదలకూరు పట్టణంలోని నాగార్జున ఇంగ్లీష్ మీడియం స్కూల్లో శుక్రవారం రాత్రి ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీల్లో విజేతలైన వారికి, అలాగే చదువుల్లో మంచి ర్యాంకులు సాధించిన వారికి ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్న నాగార్జున ఇంగ్లీష్ మీడియం స్కూల్ వ్యవస్థాపకులు ఎన్ బాలసుబ్రహ్మణ్యం, గాయత్రీదేవి, జిల్లా సైన్స్ అధికారి కరుణాకర్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. గౌరవ అతిథులుగా పొదలకూరు ట్రీస్ సంస్థ అధ్యక్షులు షేక్ నారోజ్, సైన్స్ ఉపాధ్యక్షుడు ఏవి సుధాకర్లు పాల్గొని మాట్లాడారు. సమావేశం అనంతరం విద్యార్థులు, ఉపాధ్యాయులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించారు. విద్యార్థులు ప్రదర్శించిన నృత్యాలు, కరాటే విన్యాసాలు ఆకట్టుకున్నాయి. వాక వార్షికోత్సవ వేడుకలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పాఠశాల యాజమాన్యం ధన్యవాదాలు తెలిపింది.
ఏంటంటే మా అబ్బాయికి వందకి వంద రాలేదు, తొంభై ఎనిమిదే వచ్చాయి, తొంభై ఐదే వచ్చాయి, ఎక్కడ తగ్గాయి, ఎందుకు తగ్గాయి అంటే మార్కుల గురించి మాట్లాడుతున్నారే కానీ ఆ విధమైనటువంటి స్టాండర్డ్స్ ఆ విద్యార్థులు ఉన్నాయా లేవా, ఆ ఉన్నతమైనటువంటి విలువలు ఉన్నాయా లేవా చూడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి తల్లిదండ్రులుగా విద్యార్థులకి విలువలు నేర్పడంతో పాటు గురువులను గౌరవించడం కూడా నేర్పించాలి. ఎక్కడైతే గౌరవం గౌరవిస్తామో అక్కడ ఆ సమాజము ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటుంది. కాబట్టి.
కాబట్టి మీరందరూ కూడా తల్లిదండ్రులైనా గురువులైనా ఈ పిల్లలకి ఈ ఏజ్ నుంచే మంచి సంస్కారం, విలువలతో కూడిన జీవనం ఎలా ఉండాలి, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, గురువులను ఎట్లా పూజించాలి, తర్వాత భగవంతుడికి పోదాం. భగవంతుడు ఉన్నాడో లేదో తెలియదు. ప్రత్యక్షంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు గురువుల్నే మనం ఎలా మనం గౌరవించుకోవాలి, పూజించుకోవాలి అనేది పిల్లల్లో రావాలి. పిల్లల్లో రావాలంటే తల్లిదండ్రుల్లో ఉండాలి. కాబట్టి ఇంతమంది తల్లిదండ్రులు ఇక్కడ గుమికూడి ఒక పండగ వాతావరణం, చదువుల పండగలాగా చేసుకుంటూ మీరు సంతోషిస్తున్నారు, బాగానే ఉంది.